హాయ్ ఆల్, మీకు ఈరోజు ఆనియన్ మసాలా ఎగ్ కర్రీ చూపిస్తే ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చపాతీస్లో కూడా బాగుంటుంది. ముందుగా ఒక 6 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ మసాలాకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిని, ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని ఆయిల్ లేకుండా అయితే వేయించుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. నెక్స్ట్ ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకొని దానికి మధ్య మధ్యలో అయితే ఘాట్లు పెట్టుకొని ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఇలా వేయించుకున్న వాటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బాండీ తీసుకొని ఆయిల్ వేసుకొని 4 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకొని వేసుకొని కాసేపు వేయించుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ఒక ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడిగంటిపోతుంది. దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన దాంట్లోకి పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. అలా వేగిన దాంట్లోకి కారం వేసుకోవాలి, మీరు తినగలిగినంత కారం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా చేసుకున్నాం కదా, అది సుఖం అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని దించేసుకుంటే ఆనియన్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అండి. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching.